మనతో నిమిషాంబికాదేవి ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చందు శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాము కుంకుమార్చన ఎలా జరిగిందో. నమస్తే పంతులు గారు.
అమ్మ శ్రీమాత్రే నమః. జగన్మాత. ఫస్ట్ ఎవరైతే టీవీ ఛానళ్ళు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అఖండ విజయాలు సాధించాలని, అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. తర్వాత సంతోషి గారు ఈరోజు రావడం, అమ్మవారిని మీ అందరికీ కూడా చూపించడం అనేటువంటిది మీరు చేసుకున్న పుణ్యం అని చెప్తాను. అనుగ్రహ సిద్ధిరస్తు.
అంటే ఈ అమ్మవారికి కుంకుమార్చన ఏ విధంగా జరిగింది?
అమ్మా, కుంకుమార్చన అనేది చాలా అద్భుతంగా జరిగిందని నేను కాదు, చూసిన వాళ్ళు చెప్తే నాకు ఆనందం అమ్మ. ఎందుకంటే అమ్మవారికి సమర్పించాను నేను. సమర్పించడానికి అనువనువు ఇచ్చినటువంటి భక్తులంతా కూడా సంతోషపడ్డప్పుడు అమ్మవారు సంతోషించి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వాళ్ళకు కలుగుతుంది అని నేను ఆశిస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం పొందడానికి అమ్మవారు సంతోషించాలని అమ్మవారి వెంబడే ఎల్లవేళలా ప్రాధేయపడేటువంటి వ్యక్తినండి.
అంటే కుంకుమార్చన ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా ఎందుకోసం చేస్తారు?
అమ్మ, నిజం చెప్పాలంటే ఆషాఢ మాసం వచ్చిందంటే మనం ఏం చేస్తామంటే గ్రామ దేవతలను పూజించాలి, గ్రామ దేవతలకు బోనం ఇవ్వాలి. దానికి పెద్ద కథ ఉందండి. ఎందుకంటే ఆ మధ్యకాలంలో ప్లేగు అలాంటి రోగాలు వచ్చినప్పుడు అమ్మవారిని పూజించడం వగేరా. అయితే మన అమ్మవారు నిమిషాంబిక శక్తి రూపిణి, పార్వతీ దుర్గా రెండు రూపాలు కనుక అమ్మవారికి ఏదైనా విశేష పూజ చేద్దామనే ఉద్దేశంలో పోయిన సంవత్సరము కుంకుమార్చన అనేటువంటి విషయాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ కుంకుమ ఎందుకు అంటే ఐశ్వర్యం.
నిజానికి కుంకుమ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ధరించాలి. కుంకుమ లేని ముఖము అది చూడ్డానికి వీల్లేదు. కనుక కుంకుమ అనేటువంటిది శోభాయమానం, మనం అందంగా కనబడడానికి, మనలో ఆనందాన్ని నింపేటువంటి శక్తిని ప్రసరింపచేసేటువంటి శక్తి కుంకుమలో ఉంటుంది. కుంకుమ గురించి చాలా పెద్ద కథ ఉంటుంది, కానీ సంక్షిప్తంగా చెప్తా ఉన్నాను. అలాంటి కుంకుమ 200 కిలోల కుంకుమను అమ్మవారికి సమర్పించి భక్తులందరికీ కూడా ఏదో 10 కిలోలు పూస్తే 10 మందికి పంచలేము. 200 కిలోలు పోయడం వల్ల అందరికీ ఆ ప్రసాదాన్ని ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో అందరికీ ఆ ప్రసాదాన్ని పంచడానికి ఈ విధంగా చేసినటువంటి పని.
ధన్యవాదాలు.
శుభం విజయోస్తు, అఖండ విజయోస్తు. ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. తదాస్తు.
అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ. మరి ఈరోజు ఆషాఢ మాసము రెండో రోజు నిన్న మనం అందరం కూడా అమ్మవారి యొక్క బోనాల కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. ఈరోజు మొదటి యొక్క శుక్రవారము అమ్మవారికి ఈ యొక్క 200 కిలోల కుంకుమతోటి కుంకుమార్చన చేసుకోవడం అన్నది మన ఆలయంలో ఆనవాయితీ. అదే క్రమంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. అందరూ కూడా భక్తురాళ్ళు, సువాసినులు, మహిళా సోదరుమణులు కూడా అశేషంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. అదేవిధంగా లలిత పారాయణం మీరు అందరూ చూశారు కదా, ఎంతో మంది సువాసినులు ముక్త కంఠంతో ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క లలితా సహస్రనామాలు చేయడం జరిగింది. మరి భక్తులందరికీ కూడా వీక్షణ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్లో కూడా యావత్తు మన తెలంగాణ ఉభయ రాష్ట్రాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వీక్షించారు. ఆ అమ్మ యొక్క కరుణా కటాక్షాలే మనం అందరం కూడా ఇవాళ గాలి నీరు పీలుస్తున్నామంటే ఆ అమ్మ యొక్క కరుణా కటాక్షాలే ఈ యొక్క ఆషాఢ మాసంలో సమృద్ధిగా వర్షాలు పడి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అందరూ కూడా ఎలాంటి అంటురోగాలు రాకుండా చక్కగా అమ్మ మనందరినీ దీవించి సుఖ సంతోషాలతోటి ఉంచాలని చెప్పి, రాష్ట్రం సుభిక్షంగా ఉండే విధంగా అమ్మని దీవించాలని చెప్పి, పిల్లలందరికీ విద్యాబుద్ధులు ప్రసాదించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. అమ్మ బోలో మాతా నిమిషాంబ దేవికి.
సార్, ఇక్కడ ఎన్ని ఏళ్ల నుంచి కుంకుమార్చన చేస్తున్నారు ఈ ఆలయం?
అమ్మ ఇది రెండో సంవత్సరం తల్లి. పోయిన సంవత్సరం స్టార్ట్ చేసినాము, ఈ సంవత్సరం రెండో సంవత్సరం. ఇది 200 కిలోలది. శాకంబరి ఆషాఢ మాసంలో మరియు ప్రధానమైనటువంటి ఇంకో కార్యక్రమం ఏమంటే శాకంబరి కార్యక్రమం నిర్వహించుకుంటాము. అది తొల ఏకాదశి పర్వదినం రోజు అమ్మవారికి శాకంబరి దేవిగా విశేష అలంకరణ ఉంటుంది తల్లి. శ్రావణ మాసంలో మాత్రము టోటల్గా 5 శుక్రవారాలు విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయమ్మా.
Thank you sir.
జై శ్రీరామ్.
అమ్మ, మీ పేరు?
అనురాధ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడ బోడుపల్లినే ఉంటాను.
ఓకే, సో అమ్మవారి కుంకుమార్చన ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
ఈ ఆలయానికి ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమైతే 17 years నుంచి ఇక్కడ ఉంటున్నాము. కానీ మా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా తగ్గినాయి ఇక్కడికి వచ్చినాక. నిజం చెప్పాలంటే అమ్మవారి వల్ల మా బాబు ఆరోగ్యం కానీ వాళ్ళ విద్య కానీ అన్నీ జరిగినాయి అన్నమాట.
అంటే ఇక్కడ అమ్మవారు కోరుకున్న కోరికను నిమిషంలోనే తీరుస్తుందని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తూ ఉంటారు.
తప్పకుండా తీరుస్తుంది. మన సంకల్పం ఉంటే తప్పకుండా తీరుస్తుంది అమ్మవారు. మాకైతే అయ్యింది, తీర్చింది కూడా అమ్మవారు, అందులో సందేహం ఏమీ లేదు. మన భక్తి ఇంపార్టెంట్ అక్కడ.
Thank you. Thank
ఇది చాలా విశేషమైన రోజు. ఆషాఢ మాసం అమ్మవారికి అంకితం చేయబడుతుంది తెలంగాణలో. అయితే శ్రీ నిమిషాంబిక అమ్మవారు మంత్రప్రధాన దేవత కావటం వల్ల బోనాలు లాంటి ఉత్సవాలు కాకుండా ఇట్లా కుంకుమార్చన చేయటం చాలా విశేషమైంది. అయితే ఇది శుక్రవారం కావటం వల్ల ఇంకా విశేషంగా భక్తులు చాలామంది వచ్చారు. చాలా ఆసక్తికరంగా ఉంది. అసలు అమ్మని ఆ స్వరూపంలో చూడడమే జన్మ ధన్యమైపోయిన భావన కలిగింది. చాలా సంతోషంగా అనిపించింది. అనుకోకుండా పిలిచారు, ఒక చిన్న మాట సరే రావాలనిపించి వచ్చారు.
అంటే ఇప్పుడు ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం, ఇలా ఈ మాసం మొదటి నుంచి ఏదో ఒక పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా.
అవును,
సో అంటే ఈ మాసంలో ముఖ్యంగా మహిళలు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేస్తే మంచిదంటారు అమ్మవారు?
మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఇక్కడ అమ్మని మనం ఆరాధించడమే కదా. అంటే ఎక్కడైనా సరే గ్రామదేవతని ఆరాధనే ఇప్పుడు ఆషాఢంలో ప్రత్యేకంగా చేస్తాం కాబట్టి ఈ ఆరాధనే చివరికి మనం లక్ష్మీ ఆరాధనలోకి వెళ్తాం కదా. ఇలాంటి పద్ధతుల ప్రకారం కనుక మనం ఆచరిస్తూ ఉంటే ఆధ్యాత్మిక ప్రగతి వల్ల ఏంటంటే మనుషులకి సరైన ప్రవర్తన నియమావళి వస్తుంది. మనం సరిగా క్రమశిక్షణలో ఉండాలంటే ఎంతో కొంత ఆధ్యాత్మికత అవసరం. లేకపోతే ఏముంది, జీవితం చిందరవందరగా ఉంటుంది కదా. భక్తి మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం బుద్ధి కలిగి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటే ఇప్పుడు మనం ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి రకరకాల అరాచకాలు, కిరాతకాలు అవి కొంచెం తగ్గుముఖం పడతాయేమోనని అనిపిస్తుంది.
అమ్మా, సో మీ పేరు?
నమస్తే. వనజ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోడుప్పల్, ఉప్పల్, బోడుప్పలే.
సో మరి ఇప్పుడు ఈ రోజు అమ్మవారికి కుంకుమార్చన చేశారు కదా, సో మీరు పాల్గొన్నారు కదా, ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
అంటే ఒక 2 years నుంచి, ముందు తెలియదు, ఒక 2 years నుంచి వస్తుంది.
అంటే ఇక్కడ అమ్మవారు కోరుకున్న కోరికలు నిమిషాల్లోనే తీర్చేస్తుంది అని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తున్నారు. సో అలా మీ లైఫ్ లో ఏమన్నా
అంటే నేనేం కోరుకోలేదు, ఇది చెప్తే విన్నాను అంతే, కానీ పవర్ఫుల్.
పవర్ఫుల్?
కోరిన కోరికలు తీరుతున్నాయి. మేము అనుకున్న కోరిక ఒకటి తీరింది, కానీ కంపల్సరీ కోరిక నెరవేరుతుంది. ఇక్కడ మనస్సుతో కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరు?
బోడుప్పల్ ఉషారాణి.
అమ్మ మీ పేరు?
మేము కూడా సబిత, బోడుప్పల్ నుంచి వచ్చాము.
సో మరి ప్రతిరోజు వస్తారా
ఎవ్రీ ఫ్రైడే కుదిరినప్పుడు 1 month 2 months 1 మాకైతే 2 years నుంచి తెలుసు, ఇక్కడ వస్తుంది. చాలా బాగా అనిపించింది.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు దామ తారాబాయి వర్మ.
ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
మాది మా కులస్తుల, మా కులం దేవత, మా కులదేవత మాకు.
ఓకే, కులదేవత.
మేము స్టార్టింగ్ నుంచి వస్తూనే ఉంటాం ఇక్కడ.
ఓకే,
ఏదైనా మేము వస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాము. అమ్మవారు చాలా పవర్ఫుల్. అమ్మవారిని తలుచుకుంటే మాత్రం కంపల్సరీ అన్నీ జరుగుతాయి. వస్తే ప్రతి వాళ్ళు రావాలి, అమ్మవారిని దర్శించుకొని ప్రతిదీ కోరిక తీర్చుకోవాలని మేము అందరం అనుకుంటుంటాం.
అంటే కుంకుమార్చన ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది. అసలు కళ్ళకి వింపుగా, అసలు చూడడానికి ఎంత బాగా అంటే అసలు అంత బాగా జరిగింది.
ఇక్కడ మీకు ఎప్పుడైనా మిరాకిల్స్ ఏమైనా జరిగాయా? షేర్ చేసుకుంటారా?
మిరాకిల్స్ అంటే ఇంకా జరుగుతూనే ఉంటాయి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, కవిత అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ ఉప్పల బోడుప్పల్లోనే ఉంటామండి.
ఈ ఆలయంలో ప్రత్యేకత ఉంది, అమ్మవారు కోరిన కోరికలు నిమిషాల్లో తీరుస్తారు.
నిమిషాల్లో తీరుస్తుంది. చాలా నమ్మకం ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారండి. మాకు కూడా చాలా నమ్మకము.
ఓకే,
మేము 6 years 5 years నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నాము.
అంటే మీ లైఫ్లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
అంటే అనుకున్నది జరిగింది అనుకోండి. ఇప్పుడు ఇంకా కోరుకున్నాము, కోరికలు ఇంకా తీరేవి ఉన్నాయి. తీరిస్తే తప్పకుండా అమ్మవారికి ఇంకా మేము సేవలు చేస్తూనే ఉంటాము.
అంటే ఈ రోజు ఎలా జరిగింది కుంకుమ?
ఈ చాలా బాగా జరిగింది. ఎంత అదృష్టం అంటే మాకు నిజంగా ఇది అమ్మవారు మాకు ఇచ్చిన ఇదే అనుకుంటాం మేము, ఆశీర్వాదమే అనుకుంటాము. చాలా బాగా జరిగింది. అందరూ ఎంతో మంది, లక్షల మంది వచ్చారు ఈరోజు.
1,00,000 మంది.
1,00,000 మంది వరకు వచ్చారు ఈరోజు. వచ్చి కుంకుమార్చన చేయించుకున్నారు. మేము కూడా చేయించుకున్నామండి. చాలా సంతోషం మాకు, తృప్తిగా.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. రిషిత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ బోడుప్పల్.
అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
1 ఇయర్ అయింది ఇక్కడ వచ్చి.
అంటే ఈ ఆలయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా నిమిషాల్లో తీరుస్తారు.
అప్పటి నుంచి వస్తున్నాం రెగ్యులర్‌గా. అవును. అట్లా నమ్మకం వచ్చింది కాబట్టి రెగ్యులర్‌గా వస్తుంటాం మేము.
ఓకే, అంటే మీ లైఫ్లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! మా బాబు గురించి నేను మొక్కుకున్నాను. అయింది. మంచి మార్క్స్ రావాలని ఇంటర్‌లో మొక్కుకున్నాను. అది జరిగింది.
అంటే ఇక్కడ ఈ రోజు కుంకుమార్చన జరిగింది కదా, ఎలా జరిగింది?
అయి చాలా బాగా జరుగుతదండి ఇక్కడ ఏదైనా. ప్రతి పూజ రోజు, ప్రతి పండగప్పుడు వస్తాం మేము.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇదే బోడుప్పల్లోనే నిమిషాంబిక గుడికి దగ్గరలోనే ఉంటాము.
ఓకే,
ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. మేము ఇల్లు కట్టక ముందు నుంచి ఉన్నది. మేము వచ్చిన తర్వాతనే ఈ టెంపుల్ కట్టారనమాట. చాలా శ్రేష్టమైనది అమ్మవారు. అనుకున్నవన్నీ నెరవేర్చే తల్లి అమ్మవారు నిమిషాంబికాదేవి. నిమిషంలో వరాలు ఇచ్చే తల్లి కాబట్టి నిమిషాంబికాదేవి అని అంటారు.
అంటే మీ లైఫ్లో జరిగినవి ఏమైనా షేర్ చేసుకుంటారా?
మా ఎలా అంటే మాకు అనుకున్నవైతే నెరవేర్చింది ఆ తల్లి. ఆ తల్లి ఇవ్వాలనుకున్నవన్నీ ఎవరికి ఇవ్వాలనుకుంటే అవే ఇస్తుంది, ఎవరికి ఇవ్వద్దు వాళ్ళకి ఇవ్వద్దు. మాకు ఇచ్చేవి ఇచ్చింది, ఇవ్వంటివి.
వస్తున్నారు?
మాది ఇక్కడండి ఇల్లు ఎదురుగా.
సో ఈ రోజు కుంకుమార్చన ఎలా జరిగింది అమ్మవారు?
చాలా చాలా బ్రహ్మాండంగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
మీరు కూడా చేయించుకున్నారు అర్చన?
చేయించుకున్నామండి, మేము ఇక్కడే ఉంటాం కదా, డైలీ చేయించుకుంటాం.
సో అంటే ఇక్కడ అమ్మవారు నిమిషంలో కోరిక తీరుస్తుంది అంటారు.
అవునండి,
మీ లైఫ్లో ఏమైనా జరిగాయో చెప్తారా?
చాలా చాలా జరిగాయి, ఒక్కటి కాదు రెండు కాదు, చాలా జరిగాయండి.
ఏదైనా ఒకటి ఎగ్జాంపుల్ చెప్తారా?
అంటే మా అబ్బాయికి జాబ్ లేకుండే జాబ్ వచ్చిందండి దండం పెట్టుకుంటే. నాకు జరిగిన మిరాకిల్ అది.
Thank you. మీ పేరు?
శ్రీ మాత్రే నమః. నా పేరు గౌరీ అండి. మేము ఇక్కడికి వచ్చి 18 సంవత్సరాలు అయింది. మేము వచ్చాకే ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట జరిగింది. అమ్మవారి ప్రతిష్ట కాకముందు నుంచి మేమందరం ఒక 20 మంది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇక్కడ పారాయణ చేసుకుంటూ ఉండేవాళ్ళం. తర్వాత అమ్మవారి ప్రతిష్ట అయిన దగ్గర నుంచి ఇక్కడ ప్రతిష్ట అయిన వెంటనే 41 రోజులు కంటిన్యూస్గా పారాయణ చేసాం. వాళ్ళు చెప్పడం కూడా జరిగింది, పారాయణ చేస్తే అమ్మవారికి కూడా చాలా శక్తి వస్తుందని. అలాగే నిజంగా మా అందరికీ కూడా ఇక్కడ నిమిషాంబ అమ్మవారు అంటే నిమిషంలో కోరికలు తీరుస్తున్నది నిజమే. అందరూ ఆనందంగా ఉంటున్నాం, ఆనందమే మహాభాగ్యం అని కష్టాలు ఎవరికి తెలియకుండా ఆవిడ గట్టెక్కిస్తూ ఉంటుంది. సో ఇవాళ కూడా మొన్నే పుష్కర బ్రహ్మోత్సవాలు అయ్యాయండి. 12 సంవత్సరాలు అయింది ప్రతిష్ట అయిపోయి, చాలా బాగా అయింది. ఇక్కడ ఏదైనా అందరం కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటాము. ఆషాఢ మాసంలో 4 శుక్రవారాలు పూజలు అవుతాయి. అలాగే శ్రావణ మాసంలో మొదటి శ్రావణ మాసం అమ్మవారికి 1000 చీరలు కడతారు. ఆఖరి వారం 1,00,000 గాజులతో అమ్మవారికి చీరని అలంకరిస్తారు. అది చూడ్డానికి కూడా దూరం నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది.
శ్రీ మాత్రే నమః. నిమిషాంబ తల్లి నిమిషంలోనే కోరిక తీరుస్తుంది, నిమిషంలోనే కోరిక తీరుస్తుంది. 18 సంవత్సరాల నుంచి మేము పాత వాళ్ళమే. చాలా సంతోషం, చాలా బాగుంది.
మీ లైఫ్లో జరిగిన ఏమైనా షేర్ చేసుకుంటారా?
ఏ కోరిక కోరినా నెరవేరుస్తుంది తల్లి, చల్లని తల్లి, నిమిషంలోనే ప్రత్యక్షమవుతుంది. మాకు బాగా నమ్మకం అండి.
నమస్తే, శ్రీమాత్రే నమః. నా పేరు లక్ష్మీ శారద. నేను బోడుప్పల్లోనే ఉంటున్నాను. 15 సంవత్సరాలైంది. అమ్మకి మేము అంతకుముందు చాలా దగ్గరగా ఉండి సేవ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అమ్మ పేరున ఊరు ఊరున వాడవాడలా ప్రఖ్యాతి చెంది జనాలు చాలామంది వస్తున్నారు. అందరికీ అమ్మ కోరికలు తీరుస్తున్నట్టు ఇంత జన సందోహం వస్తున్నది. ఇక్కడున్న అయ్యగారు కానీ, అమ్మ అయ్యగారి భార్య కానీ అందరినీ దగ్గరకు తీసుకుంటున్నారు. సో అందువల్ల అందరూ జనాలు వస్తున్నారు. అందరి కోరికలు అమ్మ తీరుస్తున్నది. సో అమ్మని అందరూ ఇంకా ఇంకా వచ్చి అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలని కోరిక. ఇంకా శ్రావణ మాసంలో కూడా చీరలు కడతారు. 1116 చీరలు కడతారు. గాజుల అలంకరణ కూడా ఉంటుంది. ఇప్పుడు ఆషాఢ మాసంలో కాబట్టి కుంకుమ పూజ అయిపోయింది. ఇంకా అందరూ ఇంకా బాగా రావాలని గుడి విస్తీర్ణం కూడా బాగా చేస్తున్నారు. ప్రతి శుక్రవారం కూడా అన్నదానం చేస్తున్నారు. ఇది అంతా భక్తుల యొక్క దీనివల్ల జరుగుతున్నది. సో అందరు కూడా ఇంకా అమ్మవారికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవచ్చు. జై శ్రీమాత్రే నమః.
నిమిషాంబిక దేవి. నిమిషాంబిక దేవి అంటే నిమిషంలో కోరికలు తీరుస్తుంది అందరికీ. ప్రతి శుక్రవారం వస్తూ ఉంటాము, వస్తుంటాము శుక్రవారం.